S S C Staff Selection Commission preparation అనేది ఒక విద్యార్థి యొక్క కొన్ని ఏళ్ల సంవత్సరాల కష్టమే కాదు, ఆ విద్యార్థుల మొత్తం ఫ్యామిలీ యొక్క ఆశలు మరియు త్యాగాలు. విలేజెస్ నుంచి వచ్చే పిల్లలు తండ్రి పొలం పని చేస్తే తల్లులు ఇతర ఇళ్లలో పనిచేస్తూ కోచింగ్ ఫీజెస్, రూమ్స్ అద్దెలు, ఖరీదైన పుస్తకాలు ప్రతి నెల భరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక రోజు ప్రభుత్వ ఉద్యోగంతో తమ జీవితాలు బాగుపడతాయనే ఒక చిన్ని ఆశతో. కానీ సిస్టమ్ మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అయినప్పుడు, పరీక్షలు క్యాన్సిల్ అయినప్పుడు విచ్ఛిన్నమయ్యేది పరీక్ష మాత్రమే కాదు, వాళ్ళు కన్న కలలు కూడా చెదిరిపోతాయి. మన దేశంలో ఒక ఎస్ఎస్సి ఎగ్జామే కాదు, దేశంలో అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ యొక్క పరిస్థితి ఇంతే. రీసెంట్గా జూలై ట్వంటీ ఫోర్ నుంచి ఆగస్ట్ ఫస్ట్ వరకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో పోస్ట్ ఫేజ్ థర్టీన్ రిక్రూట్మెంట్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ ఫైనల్గా ఒక డిజాస్టర్గా మారాయి. అయితే ఎప్పుడు ఏదో ఒక విధంగా అవకతవకలు జరిగి ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఈసారి మిస్ మేనేజ్మెంట్, టెక్నికల్ ఇష్యూస్తో ఎగ్జామ్స్ లాస్ట్ మూమెంట్లో చాలా చోట్ల క్యాన్సిల్ అయ్యాయి. S S C selection post phase thirteen exam one forty two సిటీస్లో వన్ నైంటీ ఫోర్ సెంటర్స్లో కండక్ట్ చేయగా ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్స్కి అప్పీల్ చేయగా కేవలం త్రీ ల్యాక్స్ మెంబర్స్ ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. వీరిలో ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్స్ పైగా స్టూడెంట్స్ ఎగ్జామ్ సెంటర్లో ఫేస్ చేసిన ఇష్యూస్ గురించి కంప్లైంట్ రేస్ చేసిన వాళ్ళే. అంతేకాకుండా స్టూడెంట్స్ ప్రిఫరెన్స్ చేసినట్టుగా ఎగ్జామ్ సెంటర్స్ ఇవ్వలేదు. Four hundred to five hundred kilometers దూరంలో స్టూడెంట్స్కి సెంటర్స్ అలాట్ చేయడం జరిగింది. ఒక జైపూర్ స్టూడెంట్కి అండమాన్ నికోబార్లో ఎగ్జామ్ సెంటర్ అలాట్ చేయడం జరిగిందని ఎన్డీటీవీ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఫస్ట్ డే ఫస్ట్ షిఫ్ట్లోనే మల్టిపుల్ సెంటర్స్లో చివరి క్షణంలో exam cancel. Exam computer based అవ్వడం వల్ల system login issues, keyboard not working, mouse not working, system hang, system work చేయడం లేదని ఇన్విజిలేటర్కి కంప్లైంట్ ఇస్తే ఆ ఇన్విజిలేటర్కి సిస్టమ్ గురించి మినిమం అవేర్నెస్ లేకపోవడం, ఫ్రీక్వెంట్గా ఎగ్జామ్ హాల్లో system crash, unresponsible mouse, keyboard, ventilation issues, exam హాల్లో గబ్బిలాలు, గ్రౌండ్ ఫ్లోర్లో పశువుల సంత, అప్స్టైర్లో exam hall, poor security system. Students కొన్ని వందల కిలోమీటర్స్ ప్రయాణం చేసి వస్తే చివరికి మిగిలింది టెక్నికల్ గ్లిచెస్ మరియు స్ట్రెస్. అసలు ఈసారి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఇంతలా ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఎవరు? ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తరపున టీసీఎస్ కంపెనీ కండక్ట్ చేసేది. కానీ ఈసారి T C S company four hundred and ninety seven క్రోర్కి tender quote చేయగా ఎడిక్విటీ అనే బ్లాక్ లిస్టెడ్ కంపెనీ కేవలం two hundred and seventy nine క్రోర్కే tender quote చేయడంతో ఈసారి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం ఒక బ్లాక్ లిస్టెడ్ కంపెనీకి దక్కింది. ఈ కంపెనీకి టెండర్ ఇచ్చి మన సెంట్రల్ గవర్నమెంట్ అప్రాక్సిమేట్గా two hundred and twenty crore rupees save చేసుకుని ఎస్ఎస్సి స్టూడెంట్స్ యొక్క లైఫ్ని చెలగాటంలో పెట్టింది. అయితే ఇక్కడ ఎవరు ఫెయిల్ అయ్యారు? సిస్టమ్నా, స్టూడెంట్సా? It is not only system failure but also system negligency. ఎగ్జామ్స్కి స్టూడెంట్స్ ప్రిపేర్ అయి వచ్చారు, కానీ మేనేజ్మెంట్ సిస్టమ్ని రెడీ చేయడం మర్చిపోయింది. అయితే దీనికి ఎప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? గవర్నమెంటా, మేనేజ్మెంటా?
Years of studying, sleepless nights, lakhs of coaching fees, వీటిని అన్నిటికంటే మెయిన్ ప్రెషర్ ఫ్రమ్ ఫ్యామిలీస్. ఎలా అయినా గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే ఆశ, అన్నీ కొలాప్స్. చివరికి మిగిలింది ఫ్రోజన్ సిస్టమ్, సిస్టమ్ పనిచేయకపోవడం, కీబోర్డ్స్ వర్క్ చేయకపోవడం. ఈ ఎడిక్విటీ కంపెనీని వ్యతిరేకిస్తూ దేశమంతటా ఎస్ఎస్సి అభ్యర్థులు నిరసన చేయగా, క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్ సెంటర్స్లో మళ్ళీ ఆగస్ట్ థర్టీన్ నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని, నష్టపోయిన స్టూడెంట్స్కి తప్పక ఇంకో అవకాశం కలిగిస్తామని ఎస్ఎస్సి చైర్మన్ గోపాలకృష్ణన్ చెప్పారు. అయితే త్రీ ల్యాక్స్ స్టూడెంట్స్ రాసిన ఎగ్జామ్స్కే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్స్ పైగా కంప్లైంట్స్ రిజిస్టర్ అయితే, మరి thirty lakhs members August thirteen నుంచి ఎగ్జామ్స్ రాయబోతున్నారు. మరి ఈ బ్రోకెన్ సిస్టమ్ నిజంగా హ్యాండిల్ చేయగలదా? గవర్నమెంట్కి స్టూడెంట్ ఫ్యూచర్ కంటే తన ప్రాఫిట్ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. మరి ఎస్ఎస్సి స్టూడెంట్ ఫెయిల్యూర్స్కి బాధ్యత ఎవరు వహిస్తారు? మీకు జరిగిన నష్టానికి మీ లీడర్స్ని జవాబుదారులుగా చేయండి. లేకపోతే ఏదో ఒక రోజు ఎర్త్ వార్మ్లా చావాల్సి వస్తుంది. మీకు జరిగిన నష్టాన్ని మీరు ఎలాగో అడగరు, అట్లీస్ట్ మీకోసం అడిగే వారికైనా సపోర్ట్ చేయండి.